mi intlo ఈ వస్తువులు కనుక ఉన్నాయి అంటే ఇక మీ intlo ధనానికి లోటు ఉండదు. మీ intlo danavarsham kurusthundi. అమ్మవారి అనుగ్రహంతో పాటు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. అంతేకాకుండా ఆ శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. ఖచ్చితంగా మీ intlo ఇవి ఉంచుకోండి, ఆనందం శ్రేయస్సు లభిస్తుంది, ఐశ్వర్యం కూడా ఉంటుంది. కాబట్టి మీ intlo కొన్ని ఈ వస్తువులు ఉంచుకుంటే చాలు, చాలా మంచి ఫలితం కలుగుతుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం intlo ఏనుగు యొక్క బొమ్మ కానీ లేదా ఏనుగు ప్రతిమ కానీ intlo ఉంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఏనుగు యొక్క ప్రతిమను intlo పెట్టుకోవడం వల్ల ఆనందం, ఐశ్వర్యం, శ్రేయస్సు లభిస్తుంది. అంతేకాకుండా ఆరోగ్యం కూడా లభిస్తుంది. మీ intlo ఎల్లప్పుడూ కూడా ధనానికి లోటు ఉండదు. చాలా బాగా మీ జీవితం అనేది గడిచిపోతుంది. కాబట్టి ఏనుగు యొక్క ప్రతిమను మీ intlo పెట్టుకోండి. ఆ ఏనుగు యొక్క ప్రతిమ అనేది అంటే ఏనుగు విగ్రహం ఎలా ఉండాలి అంటే ఆ ఏనుగు యొక్క విగ్రహం అనేది వెండితో చేయించబడి ఉండాలి. వెండి లేదా ఇత్తడితో ఉండాలి. ఇలా వెండి లేదా ఇత్తడితో ఉన్న ఏనుగు యొక్క విగ్రహాన్ని మీ intlo పెట్టుకోవడం వల్ల మీ intlo ఆనందం, ఐశ్వర్యం, శ్రేయస్సు లభిస్తుంది. అంతేకాకుండా ధనానికి లోటు అనేది ఉండదు. ఇక తరువాత అది వచ్చేసి తాబేలు. మీ intlo కనుక తాబేలు ఉంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ తాబేలు అనేది సముద్రంలో ఉంటుంది, నీటికి సంబంధించింది. ఇక ఈ తాబేలు యొక్క రూపాన్ని సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి అంటే శ్రీ మహావిష్ణువు తాబేలు యొక్క రూపాన్ని తీసుకున్నాడంట. అందుకని తాబేలుకు అంత గొప్పతనం. కాబట్టి తాబేలు intlo ఉంటే అదృష్టం కలిసి వస్తుంది, ఆనందంగా ఉంటారు, ఐశ్వర్యానికి లోటు ఉండదు. ఏ intlo తాబేలు ఉంటుందో ఆ intlo ఎప్పటికీ కూడా గొడవలు రావు, చాలా బాగుంటుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. తాబేలుని intlo నీటిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు నీటిని మార్చేస్తూ పూజ చేస్తున్నట్టు అయితే గనుక మీకు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు మహాలక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక intlo వేణువు ఉంటే చాలా మంచిది. intlo వేణువు గనుక ఉంటే మీకు అంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. intlo ఈ వేణువు ఉండడం వల్ల ఐశ్వర్య వృద్ధి కూడా జరుగుతుంది. ఐశ్వర్యం అనేది మీ intlo ఎప్పటికీ తరిగిపోదన్నట్టు, అంటే ఐశ్వర్యానికి లోటు రాదు. ఈ వేణువు అనేది శ్రీకృష్ణ పరమాత్మనికి ఎంతో ప్రీతికరమైనది. ఇక శంకువు, ఎవరింట్లో అయితే శంకు శబ్దం శంకువు ఉంటుందో వారి intlo సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మితో పాటు ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. ఖచ్చితంగా విష్ణుమూర్తికి మరియు లక్ష్మీదేవతకి ఎంతో ప్రీతికరమైన శంకు శబ్దం. శంకు శబ్దం ఎక్కడ ఉంటుందో లక్ష్మీదేవి మరియు శ్రీ మహావిష్ణువు అక్కడ ఉంటాడు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరి intlo కూడా శంకుని పెట్టుకోవడానికి ప్రయత్నించండి. శుక్రవారం, సోమవారం రోజుల్లో శంకువుని ఊదండి, చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ శంకువుకి మన పురాణాల్లో కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. శంకు సముద్రం నుండి వస్తుంది. శంకు యొక్క శబ్దం అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరం. ఇక సముద్రం నుండి ఉద్భవించే ప్రతివి కూడా లక్ష్మీదేవతకి మహా ఇష్టం. సముద్రం నుండి వచ్చే రాళ్ళ ఉప్పైనా, ఇంకా శంకువైనా, ఇంకా అనేక రకాల గవ్వలు, ఇలా కొన్ని వస్తువులు ఉంటాయి. సముద్రం నుండి వచ్చినవంటే లక్ష్మీదేవతకి మరియు విష్ణుమూర్తికి చాలా ఇష్టం.
కాబట్టి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే, ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే ఖచ్చితంగా ఇంట్లో శంకుని మరియు ఆవుని, పాలిచ్చే ఒక ఆవుని ఇంట్లో కనుక మీరు ప్రతిమ రూపంలో చేపించి ఇంట్లో వెండిది కానీ రావిది కానీ పంచలోహాలది కానీ చేపించి ఇంట్లో పెట్టుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇక ఆ మహాలక్ష్మి యొక్క విగ్రహం కానీ లేదా ఫోటో కానీ ఇంట్లో పెట్టుకొని పూజించడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక అంతేకాకుండా లాఫింగ్ బుద్ధ, ఎవరింట్లో అయితే లాఫింగ్ బుద్ధ ఉంటుందో వారి ఇంట్లో శ్రేయస్సు కలుగుతుంది అని, ఐశ్వర్యానికి లోటు ఉండదని, వారి కుటుంబంలో ఎప్పుడు కూడా ప్రేమానురాగాలు ఉంటాయని, వారి ఇంట్లో ఎప్పుడు చిక చికాకులు గొడవలు ఇలాంటివి ఉండవు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక లాఫింగ్ బుద్ధ ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిది అని, ఇక లాఫింగ్ బుద్ధ ఇంట్లో ఈశాన్య దిశన ఉంటే ఇంకా మంచిది అని చెబుతున్నారు మన పండితులు మరియు పురోహితులు. కాబట్టి లాఫింగ్ బుద్ధాని ఇంట్లో ఉత్తర దిశన పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాకుండా ఆక్వేరియం, ఈ ఆక్వేరియంని కూడా ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే మనకు నీటికి సంబంధించింది అయినా సముద్రానికి సంబంధించింది అయినా అమ్మవారికి ఎంతో ప్రీతికరం. అంతేకాకుండా వీటి వల్ల మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది కూడా విడుదలవుతుంది. కాబట్టి మన ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలా పాజిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల మన ఇంట్లో చాలా వరకు గొడవలు రాకుండా ఉంటాయి. పాజిటివ్ ఎనర్జీ వల్ల ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ వల్ల మనకు సంపద పెరుగుతుంది. అంతేకాకుండా సంకల్పం పెరుగుతుంది. మనకు చేయాలి అనే తపన, అంటే వర్క్ చేయాలి వర్క్ చేయాలి అనే తపన పెరుగుతుంది. ఇక ఎప్పుడు కూడా మంచి పాజిటివ్ ఆలోచనలే ఉంటాయి. ఇలా ఎప్పుడు పాజిటివ్ ఆలోచనలు ఉండడం వల్ల ప్రతి పనిలో కూడా విజయాన్ని మనం పొందగలుగుతాము. అందుకని ఇలా తాబేలు కానీ, ఆక్వేరియం కానీ, ఏనుగు బొమ్మని కానీ, శ్రీ మహాలక్ష్మి యొక్క విగ్రహాన్ని పెట్టి పూజించడం కానీ, ఇక ఇంట్లో వేణువు ఉంచుకోవడం కానీ ఇవి చాలా శుభకరమైనవి. మీ ఇంట్లో ఈ వస్తువులు కనుక ఉంటే మీకు ఎక్కడైనా చిన్న చిన్న వాస్తు దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. వాస్తు దోషాలు ఉంటే చాలా వరకు మనకు అన్నీ కూడా ప్రతికూలమైన వాతావరణమే కనిపిస్తూ ఉంటుంది. వాస్తు వాస్తు యొక్క దోషం ఉన్నట్టు అయితే ఇంట్లో ఎప్పుడు గొడవలు, చికాకులు, సంపద అనేది ఉండదు. ఎంత సంపాదించినా మిగలదు. అలాంటప్పుడు మనం ఈ వస్తువులను ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా వరకు మనకు వాస్తు దోషాలు కూడా పోతాయి. మనకు ఐశ్వర్య వృద్ధి అనేది జరుగుతుంది. మీ ఇంట్లో ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది.